హాయ్ అండి, శశి కిచెన్కి స్వాగతం. ఈరోజు చిన్న పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసము, మన ఆరోగ్యం కోసము, అందరి కోసం నేను ఒక మంచి ఫుడ్ తయారు చేస్తున్నాను. ఫస్ట్ మినపప్పు. ఈ పొట్టు అంతా పోవద్దండి, పొట్టు కొంచెం ఉంటే బాగుంటుంది, బలం కూడా. మినపప్పు, దానికి కావాల్సిన ఐటమ్స్ జీలకర్ర, క్యారెట్, నిమ్మరసము, ఇడ్లీ రవ్వ, సాల్టు, కరివేపాకు, ఆనియన్స్, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి. నేను ఆయిల్ వేయకుండా నెయ్యితో ఈరోజు నేను ఒక మంచి వడలాగా చేయబోతున్నాను. మరి ఇంకా ఆలస్యం ఎందుకండి, రండి చూద్దాం. ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్న, కడిగి నానబెట్టుకున్నాం. ఒక టూ అవర్స్ అయితే ఈ చక్కగా పప్పు నానిపోతుందండి. మనము తయారు చేసుకోవటానికి నేను ఇది కడిగేసాను, కొంచెం పై పైన కడిగేసేసాను, ఎందుకంటే ఈ పొట్టు ఉంటే మంచిదన్నమాట. ఈ పప్పుని మనము ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ అయిపోయిందండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం మనము. దీన్ని వాటర్ ఏం పోయొద్దు, మనము కొంచెం గట్టిగా పెట్టుకుంటే బాగుంటుంది. మెత్తగా వచ్చేసిందండి ఇది. మీరు బరక బరకగా తినేవాళ్ళు అయితే కొంచెం వేసుకోవచ్చు. నేను ఇప్పుడు దీనిలోకి కావాల్సిన పదార్థాలన్నీ వేస్తున్నాను. ఇడ్లీ రవ్వ వేసేస్తున్నాను ఫస్ట్, జీలకర్ర వేసేస్తున్నాను, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేస్తున్నాను, ఆనియన్స్ వేసాను, కరివేపాకు, క్యారెట్, నిమ్మరసము. ఒక్క చెక్క నిమ్మరసం అయితే సరిపోతుంది. నిమ్మరసం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తగినంత సాల్ట్, టేస్ట్కి తగినట్టు. ఓకేనండి, ఇవన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని చక్కగా కలిపేసుకుందాము. సాల్ట్ వేయగానే ఆటోమేటిక్గా ఈ పిండి లూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నేను కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఇలా పెట్టేసి రుద్దేసుకొని, కొంతమంది కవర్తో వేస్తారు, కొంతమంది కొంతమంది కవర్తో వేస్తారు. నేనైతే అరటి ఆకుతో నేను ఇప్పుడు దీని మీద వేసేస్తున్నాను. చూడండి, గ్యా టైప్లోనే నేను వేసేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆయిల్లో వేయట్లేదు, ఎందుకంటే పిల్లలు ఆయిల్ ఎక్కువ తినదు కాబట్టి నేను ఇట్లా వేసేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఇలా చేసుకుందాము.
ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బదులు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు తిన్నా బలంగా ఉంటుంది. ఒకసారి మనము తిరగేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. సింపుల్ అండి, ఆయిల్ ఎక్కువ లేకుండా మనం ఇలాగా గ్యార్లాగా చేసుకోవచ్చు, వడలాగా చేసుకోవచ్చు. పిల్లలకి ఇష్టంగా తింటారనమాట.
కొనుక్కుందాం, ఇంకా డిస్కౌంట్ చేసేదానికి.
చాలా మనము ఇప్పుడు మనం దీన్ని తిరిగేసుకుందామండి.
అవి చేసుకుంటే నాకు ఆకలి కూడా తక్కువే అవుతుంది.
రెండు పక్కల చక్కగా కాలినాయి, రెండు పక్కల చక్కగా కాలినాయి.
ఎక్కువ ఈ మలం కోసం వాడుతున్నాం కాదు, మలం కూడా తక్కువ అయిపోతుంది.
ఆయిల్ లేకుండా చూసారా ఎలా ఉందో.
మీ పిల్లలు కూడా తినకుండా ఒక రండి.
చాలా చాలా హెల్తీ ఫుడ్ అండి. మరి మీరు కూడా చక్కగా నచ్చితే
నేను చెప్తాను, చేసి కూర్చొని ఆలోచన చేస్తాను. దేవుడు అవకాశం ఇస్తాను.
ఇంట్లోనే మీ చేతి వంట మీ వంటగదిలో మీరు తయారు చేసుకోండి.
ఫోన్ చేసి.
చాలా చాలా టేస్టీగా ఉందండి. నెయ్యితో మనం ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదా. మీరు మీ ఇంట్లో మీ వంటగదిలో మీ చేతులతో మీ ఫ్యామిలీతో కలిసి తినండి. హెల్తీ ఫుడ్ ఇది, చాలా చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you. ఇంకా ఆలస్యం ఎందుకు, నేను తినడానికి రెడీగా ఉన్నాను. Thank you.